హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? ఇంట్లో తినడానికి స్నాక్స్ చేశానండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి జంతికలు, మేము చక్రాలు అంటాము. వరిపిండితో చేశాను. కొంచెం పసుపు వేసాను, అందుకే ఈ కలర్ వచ్చేసినాయి. వెన్నపూసేసి వరిపిండి, వాము, ఉప్పు, కారం వేసి చేశాను. ఇవి గవ్వలు, కారం గవ్వలు. ఇందులో పెసరపప్పు, నువ్వులు, ఉప్పు, కారం, జీలకర్ర వేసి చేసా గోధుమ పిండితో. ఇవి బెల్లం గవ్వలు. ఈ గవ్వలు బెల్లంతో చేశాను. ఇది నువ్వులుండ. నువ్వులు, బెల్లము, ఎండు కొబ్బరి, బాదం పప్పు, నెయ్యి వేసి చేసేవి. చిన్న చిన్నవి చేశాను. పెద్దవి చేస్తే ఎక్కడ మిగులుస్తారని చెప్పి చిన్న చిన్నవి చేశాను. ఎలా అయితే ఒకసారి నోట్లో వేసుకొని నమిలేస్తారు పిల్లలు, అందుకని చిన్న చిన్నవి చేశాను. ఇవే మా స్నాక్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.